గుడ్ మార్నింగ్ పిల్లలు. బాగున్నారా అందరూ? Very good. నేను కూడా బాగున్నాను, thank you. సరే, వేళ అయితే పిల్లలు అందరూ కూడా ఒకసారి మీ తెలుగు పుస్తకం తీయండి. తెలుగు పుస్తకం తీసారు అందరూ? తెలుగు తోట బుక్ ఉంది కదా మనకు, తీయండి తెలుగు టెక్స్ట్ బుక్. అందులో పేజ్ నెంబర్ 33 తీయండి. 33. Open the page number 33. 33వ page open చేయండి తెలుగు పుస్తకంలో ఐదు తరగతి పిల్లలందరూ. Fifth class boys and girls, open the page number 33 in your Telugu text book. Open చేశారా? రైట్. చూడండి, ఇక్కడ ఒక బొమ్మ కనపడుతుంది కదా. ఎప్పుడైనా చూసారా ఇలాంటి వాళ్ళని? చూడలేదా? చూడండి ఎవరున్నారో, మధ్యలో ఒక అతను ఉన్నాడు, అవునా? అలాగే ఇటుపక్క ఇటుపక్క ఇద్దరు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏదో ఒక ప్రదర్శన చేస్తున్నారు, అవునా? ఎక్కడో స్టేజ్ ఉంది, స్టేజ్ మీద వీళ్ళు ఏదో చేస్తున్నారు. చూద్దాం అదేంటన్నది మాట్లాడదాం. ఇలాంటివి ఎప్పుడైనా చూసారా మీరు? ఇప్పుడు మనం సినిమాలు ఎక్కువ చూస్తున్నాం కదా, సినిమాలు కాకుండా మనుషులు వచ్చి నాటకాలు అవి వేస్తుంటారు, ఎప్పుడైనా చూసారా నాటికలు? అలాగే దీన్ని ఇలా ఉంది కదా, వీళ్ళు ఇలా వచ్చి గ్రామాలు ఉంటాయి కదా, పల్లెటూర్లు ఉంటాయి కదా, పల్లెటూరులో కానీ పట్టణంలో కానీ ఎక్కడైనా సరే మనుషులు ఉన్న చోట సాయంత్రం 6 గంటలకో 7 గంటలకో కొంచెం చీకటి పడిన తర్వాత లైట్లు అవి వేసిన తర్వాత అప్పుడు వీళ్ళు వచ్చి ఇలా పాట పాడతారు, ఒక కథ చెప్తారు. ఏదో ఒక విషయాన్ని తీసుకుంటారు, ఆ విషయాన్ని కథ రూపంలో డ్యాన్స్ చేస్తూ పాట రూపంలో, గేయం రూపంలో, లేకపోతే కథ రూపంలో చెప్తారనమాట. ఓకేనా? దీన్ని ఏమంటారంటే బుర్ర కథ అంటారు. ఏమంటారు? బుర్ర కథ. బుర్ర కథ అంటారు దీన్ని. ఎప్పుడైనా చూడండి, ఇంటి దగ్గర అడగండి, లేకపోతే మీ అందరికీ మొబైల్ ఫోన్స్ ఉన్నాయి కదా, మొబైల్ ఫోన్స్లో బుర్ర కథ అని కొట్టారనుకోండి, దాంట్లో బుర్ర కథ చెప్పాడు ఒక యాక్టివిటీ కనపడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరు ఉంటారు, వీళ్ళిద్దరూ కామెడీ చేస్తుంటారు, నవ్విస్తూ ఉంటారు మధ్యలో. ఈ మధ్యలో అతనేమో కథ ఏదైతే కథ చెప్తూ ఉంటాడు. ఈ మధ్యలో వీళ్ళిద్దరూ ఏం చేస్తారంటే దాంట్లో కొంచెం అంటే అంత స్పీడ్గా కథ ఒకటే చెప్పకుండా మధ్యలో కొంచెం నవ్వుగా నవ్వు మాటలు అవి చెప్తూ ఉంటారు. మరి వీళ్ళిద్దరు కూడా ఇతను చెప్పిన దాన్ని ప్రతిదానికి కూడా తందానా తానా అంటూ ఉంటారు. అంటే ఇతను ఏం చెప్తే దానికి వీళ్ళు తందానా తానా అంటూ ఉంటారు అనమాట. మీ పెద్దవాళ్ళని ఇంట్లో అడగండి, మీ తాత వాళ్ళు ఉంటారు కదా, మీ తాత కానీ నాయనమ్మ కానీ ఉన్నారనుకోండి, వాళ్ళని మీరు బుర్రకథ అంటే మీకు తెలుసా, మీరు చూసారని అంటే వాళ్ళు బోల్డ్ అని చెప్తారు దీని గురించి. ఓకేనా? రైట్. ఇప్పుడు చిత్రంలో ఏం జరుగుతుందన్నారు కదా, చిత్రంలో ఒక ప్రదర్శన జరుగుతుంది. చిత్రంలో ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేస్తున్నారు? ముగ్గురు ఉన్నారు. ఒక అతని చేతిలోనేమో ఆ వీణ లాంటిది ఉంది కదా, అలాగే మిగిలిన ఇద్దరి దగ్గరనేమో ఏదంటే డ్రమ్స్ ఉన్నాయి. ఇలాంటి ప్రదర్శన మీరు ఇంకా ఏమేమి చూసారు? ఇలాంటివి ఎప్పుడైనా చూసారా మీరు?
చూడలేదా? ఈ కాలంలో ఏమీ సరిగ్గా ఉండట్లేదు ఇలాంటివన్నీ కూడా. ఇదివరకైతే ఉండేవి కానీ ఇప్పుడు ఏమి ఇక్కడ సరిగ్గా ఉండట్లా. ఓకే సరే, ఈ పాఠం పేరు చూడండి ఇప్పుడు ఈసారి. ఇలాంటిది ఇంకోటి ఏదో ఉందిట, దాని పేరు ఏంటంటే తోలు బొమ్మలాట. తోలు బొమ్మలాట ఒక జానపద కళట. తోలు బొమ్మలాట ఏంటి? ఒక జానపద కళ. రైట్, ఒక జానపద కళ అంటే ఏంటో చూద్దాం. ఈ కవి పరిచయం ఎవరంటే ఈ పాఠానికి కేవి రామకృష్ణ రచించిన తోలుబొమ్మలాట వ్యాసం ఆధారం. తోలుబొమ్మలాట అని చెప్పి ఒక వ్యాసం రాశారు కేవి రామకృష్ణ గారు. దాన్ని బట్టి ఆధారంగా చేసుకుని ఈ పాఠాన్ని మనకి ఇచ్చారు. సరే, పేజ్ ఓపెన్ చేయండి, పక్క పేజ్ తిప్పండి, పేజ్ నెంబర్ 34 తీయండి. ఇక్కడ చూడండి, కింద బొమ్మ కనపడుతుంది కదా, ఒక బొమ్మ. ఆ బొమ్మలు అందరూ కూర్చున్నారు. వీళ్ళు కూర్చుని కొంతమంది ఆ బొమ్మలు తయారు చేస్తున్నారు చూడండి. మధ్యలో ఒక కర్ర పెట్టాడు, అలా నుంచోబెట్టాడు. అవునా, ఇందులో బోల్డన్ని బొమ్మలు ఉన్నాయి. ఈ బొమ్మలన్నీ తయారు చేశారు వీళ్ళు. ఇంకొంతమంది పిల్లలు చూస్తున్నారు ఏం చేస్తున్నారు. సరే చూద్దాం చూడండి. తోలుబొమ్మలాట ఒక జానపద కళ పాఠం పేరు. కొంచెం జాగ్రత్తగా వినండి పాఠం. తాదిమి తకదిమి తోలు బొమ్మ దీని తమాషా చూడరా మాయ బొమ్మ అన్నారు. తాదిమి తకదిమి తోలు బొమ్మ దీని తమాషా చూడరా మాయ బొమ్మ. ఓకేనా, బొమ్మట దాన్ని తమాషా చూడమని అడుగుతున్నారు. ఏంట పిల్లలు, మీరు ఎప్పుడైనా తోలుబొమ్మలాట గురించి విన్నారా? అది మన ప్రాచీన జానపద కళ. ఎందరో గొప్ప గొప్ప కళాకారులు వందల సంవత్సరాలుగా తోలుబొమ్మలాట కళకు జీవం పోశారు. మనం తోలుబొమ్మలాట గురించి తెలుసుకుందామా? తోలుబొమ్మలాట గురించి మీరు ఎప్పుడైనా విన్నారా అని అడిగారు. వింటే విన్నా, వినకపోతే వినలేదు. కొంతమంది వినుంటారు కదా, కొంతమంది వినకపోయి ఉండొచ్చు. సరే, అసలు తోలుబొమ్మలాట అంటే ఏంటో తెలుసుకుందాము అని చెప్పి అంటున్నాను. వందల సంవత్సరాల నుంచి, ఇప్పుడు నిన్న మొన్న ఏర్పడింది కాదు, లేకపోతే 10 సంవత్సరాల క్రితం వచ్చింది కాదు, ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఈ తోలుబొమ్మలాట అనేదాన్ని ఉందిట. ఆ తోలుబొమ్మలాట అంటే ఏంటో కూడా నేర్చుకుందాం, మనం తెలుసుకుందాం. 90 ఆమడలు వెళ్ళి తోలుబొమ్మలాట చూడాలి అనే ప్రాచీన నానుడి వలన ఆనాటి గ్రామీణ జీవితాలలో తోలుబొమ్మలాట ఎంత ప్రాముఖ్యం ఇచ్చారో తెలుస్తున్నది. తోలుబొమ్మలాట క్రీస్తుపూర్వం 3వ శతాబ్దం నాటికే తెలుగు ప్రాంతంలో ప్రచారంలో ఉన్నట్లు తెలుస్తున్నది. 90 ఆమడలు, ఆమడంటే బోల్డంత దూరం, ఒక మైలు అనుకుందాం ఫోన్ ఫర్ ఎగ్జాంపుల్. 90 ఆమడల దూరం అంటే 90 మైళ్ళ దూరం వెళ్ళైనా సరే తోలుబొమ్మలాట చూడాలి. తోలుబొమ్మలాట అంటే అదొక ప్రదర్శన అనమాట. అది చూడాలి అని అన్నారు. దాన్ని బట్టి మనకు తెలుస్తుంది, అంటే అంత దూరం వెళ్ళి చూడటం అంటే చాలా గొప్పదైతేనే కదా మనం చూస్తాం అదనమాట. ఈ క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం కూడా కాదు, తోలుబొమ్మలాట క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నాటికే, అంటే ఇప్పటికీ 2300 సంవత్సరాల క్రితమే తోలుబొమ్మలాట మన తెలుగు ప్రాంతంలో పరిచయంలో ఉందిట. అంటే ఎంతో ప్రాచీనమైనటువంటి జానపద కళ. జానపద కళ అంటే చూడండి ఇక్కడ రాశారు కదా, జానపద.
జానపద అంటే అసలు యాక్చువల్ ఇది ఎందులో వచ్చిందంటే జనపదంలోంచి వచ్చింది. జనపదం, జనపదం అంటే జనాలందరూ మాట్లాడుకునేది, ఆడుకునేది, పాడుకునేది జనపదం అంటారు. ఆ జనపదం నుంచే జానపదం అనే పదం వచ్చిందనమాట. అంటే జనాలందరూ మాట్లాడుకునేదాన్ని జానపదం అని చెప్పి కూడా అంటూ ఉంటాం అన్నమాట. మన ఆంధ్రాలో తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల్లో తోలుబొమ్మలాట కళాకారులు ఉన్నారు. మహారాష్ట్ర నుండి వలస వచ్చిన ఆర్య కులస్తుల నుండి ఈ తోలుబొమ్మలాట ఇతర కులస్తులు నేర్చుకున్నారు. మన రాష్ట్రం ఉంది కదా ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరిలోను, వైఎస్ఆర్ కడప జిల్లాలోను, అనంతపురం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం జిల్లాలో ఈ తోలుబొమ్మలాట ఆడే కళాకారులు ఉన్నట్టు. ఇక్కడ మన పల్లెటూరులో కూడా అప్పుడప్పుడు తోలుబొమ్మలాట వేస్తూ ఉంటారు. అంటే మన జిల్లాలో ఉన్నారు, ఇంకా కొన్ని జిల్లాలు వైఎస్ఆర్ కడపలోను, అనంతపురంలోను, వైజాగ్లోను కూడా, శ్రీకాకుళంలో కూడా ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అలాగే అసలు ఈ కళ ఎక్కడి నుంచి వచ్చిందంటే మహారాష్ట్ర అని చెప్పి ఒక రాష్ట్రం ఉంది కదా, మీకు తెలుసు కదా మహారాష్ట్ర గురించి. ఆ మహారాష్ట్రలో ఆరే అనేటువంటి ఒక కులస్తులు ఉన్నారు. ఒక కులం అంటే క్యాస్ట్ అంటాం కదా, వాళ్ళు ఇక్కడికి వచ్చి వలస వచ్చి వాళ్ళు ఇక్కడ వాళ్ళకి నేర్పారన్నమాట. ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ కూడా నేర్చుకున్నారు. ఇప్పుడు తోలుబొమ్మలాట ఓన్లీ ఆరే కులస్తులు అన్న వాళ్ళే చేయట్లేదు, అన్ని కులస్తుల వాళ్ళు కూడా తోలుబొమ్మలాట ఆటలు ఆడుతున్నారు. అసలు ఏంటో మిగిలిన విషయాలు చూద్దాం. ఇక్కడ ఒక బొమ్మ ఉంది చూడండి, చూసారా? ఈ బొమ్మలో ఏం జరుగుతుంది? కొంతమంది వెనకాల ఉన్నారు, అవునా? కొంతమంది ఏమో ముందర కూర్చొని చూస్తున్నారు. వీళ్ళిద్దరికి మధ్యలో చూసే వాళ్ళకి వెనకాల ఉన్న మనుషులకి మధ్యలో ఒక తెర అడ్డంగా ఉంది చూడండి. ఈ పై అతను చూడండి, అతని చేతుల్లో దారాలు ఉన్నాయి. కింద బొమ్మలు ఉన్నాయి కదా, బొమ్మలు కట్టారు ఆ తాళ్ళు. అతను ఆ చేతులతోటి బొమ్మలు పట్టుకుని, బొమ్మలు ఉన్నాయి కదా, బొమ్మలకు తాళ్ళు కట్టేశారు ఇట్లా. అతనేమో ఇలా చేతులతో పట్టుకున్నాడు, చేతులతో పట్టుకుని ఆ బొమ్మలు ఇలా ఇలా ఆడిస్తాడు. ఇక్కడ ఎదురుగుండా ఒక తెర ఉంటుందన్నమాట. ఆ ముందరేమో ప్రజలు ఉన్నారు. అక్కడ అసలు ఏం జరుగుతుందో చూద్దాం. ఈ బొమ్మ అయితే అది కదా. తోలుబొమ్మల తయారీలో జంతు చర్మాలను ఉపయోగిస్తారు. ఇవి అన్ని కాలాలకు అనుకూలంగా ఉంటాయి. తోలుబొమ్మలు ఒక అడుగు నుండి 4-5 అడుగుల ఎత్తు వరకు తయారు చేసుకుంటారు. తోలుబొమ్మల తయారీలో బొమ్మలు తయారు చేస్తారు. ఈ బొమ్మలు ఏంటంటే తోలు బొమ్మలు. తోలు అంటే జంతువులు ఉంటాయి కదా, చనిపోయిన జంతువులు ఉంటాయి కదా, ఆ జంతువుల యొక్క చర్మాన్ని తీసి వాటితోటి బొమ్మలు తయారు చేస్తారట. తయారు చేసి ఇవి ఎంతటా అడుగు అంటే ఇంత పొడుగు నుంచి ఇంత పొడుగు వరకు, ఇంతవరకు కూడా బొమ్మలు, పెద్ద బొమ్మలు చిన్న బొమ్మలు కూడా తోలు బొమ్మలు తయారు చేస్తారట. ప్రకృతి పరంగా దొరికే మోదుగ పువ్వు, బంక, దీపపు మసి వంటి సహజ సిద్ధమైన రంగులను తోలు బొమ్మలకు వాడడం వల్ల వాటికి ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది. బొమ్మలను తెర మీద ఆడించడానికి అనుకూలంగా వెదురుబద్దను బొమ్మ మధ్య భాగంలో కడతారు. బొమ్మను ఆడించడానికి ఈ వెదురుబద్దే ఆధారంగా ఉంటుంది. మరి బొమ్మలు తోలు తీస్తారు కదా, తోలు నుంచి బొమ్మలు తయారు చేస్తారు. దాన్ని మనకి కలర్స్ వేయాలి కదా, ఒకే రకంగా ఉండకూడదు కదా. ఇక్కడ చూడండి ఈ బొమ్మలో కృష్ణుడు కనిపిస్తున్నాడు, కృష్ణుడు బొమ్మ అది చూడండి నీలం కలర్లో ఉంది, మళ్ళీ కిందేమో గ్రీన్ కలర్లో ఈ పంచె లాంటిది ఉంది, అలాగే దానికి ఒక బెల్ట్ లాంటిదేమో రెడ్ కలర్లో ఉంది కదా, అలా అనమాట. ఆ డిఫరెంట్ కలర్స్ అన్నీ రావాలంటే కనుక కలర్స్ వాడాలి కదా. ఆ కలర్స్ మోదుగ పువ్వు నుంచి బంకమట్టి, దీపపు మసి అవన్నీ వాడి రంగులు తయారు చేస్తారట. ఇలాంటి సహజ సిద్ధమైన రంగులు అంటే బయట దొరికే పెయింట్లు కాకుండా ఇలాంటివి వేయడం వల్ల ఆ తోలు పాడైపోకుండా బొమ్మ ఎక్కువ కాలం ఉంటుందన్నమాట. అదే ఇంకో మాట ఏం చెప్పారు, మరి బొమ్మను ఇలా కదుపుతారని చెప్పాను కదా, కదపాలంటే బొమ్మ ఇలా తోలు అంటే అది వాలిపోతూ ఉంటుంది కదా, అలా వాలిపోకుండా బొమ్మ తయారు చేసి ఇక్కడ చూడండి ఫస్ట్ పేజ్లో ఒక 10 తలల రావణాసురుడు బొమ్మ తయారు చేశారు. దానికి మధ్యలో ఏం పెట్టారు, పుల్ల పెట్టారన్నమాట. ఇప్పుడు అలా పుల్ల పెట్టడం వల్ల పైన తాళ్ళు అవి కట్టడం వల్ల పుల్ల అది బొమ్మ ఇటు అటు పడిపోకుండా స్ట్రైట్గా నుంచుంటుంది అనమాట. అప్పుడు వీళ్ళు దారం పెట్టి ఆడిస్తే వాళ్ళు అలా చెప్తే అలా ఆడుతుంది అనమాట. ఓకే, మూడు వైపులా మూసి ఉన్న పందిరి వేసి ముందు వైపు తెరలాగా పల్చటి తెల్లని బట్ట కడతారు. ప్రదర్శనకు 6 నుంచి 8 మంది కళాకారులు ఉంటారు. కథలో స్త్రీ పాత్ర వచ్చినప్పుడు స్త్రీలు, పురుష పాత్ర వచ్చినప్పుడు పురుషులే పాట పాడుతారు. వంతలు, హార్మోనియం, మద్దెల తాళాలు వాయిస్తూ వంత పాడతారు. వంతలు అంటారు. వంతలు అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు ఉన్నారు కదా, పురుషులు స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే వంత పాడడం అంటే కూడా పాడడం అని, కూడా పాడేవాళ్ళు అంటే 6 నుంచి 8 మంది ఈ తోలుబొమ్మలాట బ్యాచ్లో ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, స్క్రీన్ ఉంటుందని చెప్పాను కదా, ఇప్పుడు ఎదురుకుండా కొంతమంది కూర్చుంటారు. వీళ్ళు ఏం చేస్తారు, ఇలా ఇటువైపు ఒక గుడ్డ కట్టేస్తారు, ఈ డేరాలు కట్టేస్తారు రెండు వైపులాను, వెనకాల కూడా డేరా కట్టేస్తారు. కట్టేసి మధ్యలో కూర్చుంటారు. వీళ్ళు కూర్చుని ముందర కూడా ఒక తెల్లటి వస్త్రం కడతారు, ఒక వైట్ కలర్ క్లాత్ కడతారు పెద్దది. అలా కట్టి వీళ్ళందరూ కూడా ఆ క్లాత్ వెనకాల ఉంటారు. ఆ క్లాత్ ఎలా ఉంటుంది, పల్చగా ఉంటుంది, మనకు తెలుసు కదా. ఏమన్నా పల్చగా ఉన్న గుడ్డ వెనకాల మనం నుంచున్నాం అనుకోండి, ఎదురుగున్న వాళ్ళు ఎవరో మనకు తెలుస్తూ ఉంటారు కదా. అలాగే వీళ్ళు కూడా వెనకాల కూర్చుని ఆ గుడ్డ వెనకాల ఎత్తుగా కూర్చుంటారు. కూర్చుని ఈ తోలు బొమ్మలు ఉన్నాయి కదా, ఈ బొమ్మల్ని ఆడించడం మొదలు పెడతారు. ఎట్లాగా చూద్దాం. వీళ్ళు వంతలు అన్నారు కదా, వంతలు హార్మోనియము మధ్యలో తాళాలు వాయిస్తారు. వంతలు అంటే వీళ్ళిద్దరు ఈ మెయిన్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ బొమ్మలు కదిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు హార్మోనియం పెట్టి మ్యూజిక్ కొడుతూ ఉంటారు అన్నమాట. డప్పులు అవి కొట్టి వాడుతూ ఉంటారు. తోలుబొమ్మలాటలో చెప్పే భాగవత కథల్లో ఎక్కువగా భక్త ప్రహ్లాద, సావిత్రి, కృష్ణలీలలు మొదలైనవి 3 రోజుల పాటు ప్రదర్శిస్తారు. రామాయణ, భారత, భాగవత కథా వస్తువులతో పాటు సమాజానికి అవసరమైన వేమన, సుమతి, నీతి శతకాలలోని పద్యాలను, శ్లోకాలను, సూక్తులను, నీతి వాక్యాలను, సామెతలను సందర్భానుసారంగా ఉపయోగిస్తారు. ఈ తోలుబొమ్మలాట ఆడేవాళ్ళు ఏం చేస్తారంటే, ఈ తెర ఉంది కదా, ఈ తెర దగ్గర నుంచి డ్యాన్స్ వాటితోటి ఆడిస్తుంటారు అన్నమాట. ఆడిస్తుంటే అయితే వాటికి ఈ బొమ్మలు ఏమి బయటకు కనిపించవు, తెర వెనకాల నుంచి ఆడిస్తారు. తెర వెనకాల నుంచి ఆడించి అటువైపు వాళ్ళందరికీ నీడ కనపడుతూ ఉంటుంది అనమాట. ఆ తెర మీద వాళ్ళు డ్యాన్స్ కడుతుంటే కనిపిస్తుంది, ముందర వాళ్ళకి ఏం బొమ్మలు కనిపించవు. తెర వెనకాల వీళ్ళు ఆడిస్తూ ఉంటారు, తెర ముందరంతా వీళ్ళకి ఎదురుకున్న వాళ్ళకి కూర్చున్న వాళ్ళందరికీ కూడా ఆ బొమ్మలు కనపడుతూ ఉంటాయి అనమాట. ఓకేనా? అప్పుడు వాళ్ళు ఎలాంటివి చెప్తారట, రామాయణం, భారతం, భాగవతం ఉన్నాయి కదా మనకి ఎన్నో ముఖ్య ప్రముఖమైనటువంటి కావ్యాలు ఉన్నాయి కదా మంచివి, అవన్నీ కూడా చూస్తారు. అవన్నీ ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి మ్యాటర్ అంతా తీసుకుని రామాయణం కానీ భాగవతం కృష్ణుడి గురించి కానీ అలాంటివన్నీ చెప్తారనమాట. చెప్పి అవన్నీ డ్యాన్స్ చేస్తుంటారు వాళ్ళతోటి, ఓకేనా? వాళ్ళతోటి ఈ బొమ్మలతోటి వాళ్ళు డ్యాన్స్ చేయించి, ఓకేనా, మంచి మంచి విషయాలు చెప్తారు. ఇవి చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే సుమతి శతకం, వేమన శతకం, అలాంటి మన శతకం నీతి పద్యాలు ఉన్నాయి కదా, అందులో ఉన్నటువంటి మంచి మంచి సూక్తులు ఏమున్నాయో ఆ సూక్తులు కూడా ప్రజలందరికీ అర్థమయ్యేలా చెప్తారు. మాస్టర్ ఇంత కష్టం ఎందుకండి, ఇవన్నీ బొమ్మలన్నీ ఆడించడం టైం వేస్ట్ కదండి అంటారు కదా మీరు. ఇప్పుడు మనందరం సినిమా చూస్తున్నామా? సినిమా చూస్తున్నాం కదా. సినిమాలు ఏంటి? సినిమాలో ఏం ఉండదు. సినిమా ఏంటంటే పైనుంచి ప్రొజెక్టర్లోంచి ఒక ఫిల్మ్ వస్తూ ఉంటుంది, మనం సీట్స్లో కూర్చుంటాము, ఎదురుగుండా తెర మీద అలా చూస్తూ ఉంటాం. కానీ అదంతా టెక్నాలజీ, సైన్స్ కదా, అదంతా డెవలప్ అయ్యింది మొన్న మొన్నే, ఒక 100 సంవత్సరాలు కూడా అవ్వలేదు సినిమా వచ్చి. ఇప్పుడైతే సినిమాలు చూస్తున్నాం మనం. మరి పూర్వకాలంలో అప్పుడు సినిమాలు లేవు కదా. అప్పుడు అందరూ ఇప్పుడైతే మనం సాయంత్రం అయింది, 6 అయిందో 7 అయిందంటే సరదాగా సినిమాకి వెళ్దాం అనుకుంటే హాయిగా థియేటర్కి వెళ్ళిపోయి సినిమా చూసేస్తున్నాం. మరి ఇదివరకు ఒక 100 సంవత్సరాల క్రితం సినిమా హాల్స్ లేవు కదా, అసలు సినిమాలే లేవు. అలాంటప్పుడు మరి ఏం చేయాలి? వాళ్ళందరూ చూడాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్, అంటే వాళ్ళకి సాయంత్రం అయ్యేటప్పటికల్లా సరదాగా ఏదో కబుర్లు చెప్పుకుందాం అనుకుంటే ఇలాంటివన్నీ పెట్టుకున్నారు అన్నమాట. ఈ తోలుబొమ్మల వీళ్ళందరూ వాళ్ళ తోలుబొమ్మలాట వేస్తారంటే అందరూ అందరూ ఎంత దూరమైనా వెళ్ళిపోయారు, అమ్మా అక్కడ తోలుబొమ్మలాట ఉంది అని. ఎందుకు? బొమ్మలు మాట్లాడుతుంటే కనిపిస్తాయి. ఇక్కడేమో బొమ్మలు ఆడుతూ ఉంటాయి, వెనకాల ఉన్న వాళ్ళేమో మాట్లాడుతుంటారు కదా, బొమ్మ బదులు వెనకాల మనుషులు మాట్లాడుతుంటారు. కానీ ఎదురుగుండా చూసే వాళ్ళకి బొమ్మ మాట్లాడుతున్నట్టుగానే అనిపిస్తుంటుంది, బొమ్మ డ్యాన్స్ చేస్తున్నట్టు, బొమ్మ కదులుతున్నట్టు. మన సినిమాలో చూస్తాం కదా, హీరో హీరోయిన్ అందరూ మాట్లాడుతూ ఉంటారు కదా, డ్యాన్స్ చేస్తూ ఉంటారు, ఫైట్ చేస్తూ ఉంటారు. అలాగే ఇదివరకు సినిమాలు అవి లేవు కాబట్టి, అంత టెక్నాలజీ అభివృద్ధి చెందలేదు కాబట్టి తోలుబొమ్మలాటనే సినిమా కింద చూసేవారు. పూర్వకాలం వాళ్ళకి తోలుబొమ్మలాట ఎలాగో ఇప్పుడు మనకి సినిమాలు అలాగనమాట. ఇప్పుడు సినిమాలు వచ్చేయడం వల్ల ఇంకెవరు కూడా తోలుబొమ్మలాటలు అవి చూడట్లేదు. పాపం తోలుబొమ్మలాట ఆడే కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇప్పుడు ఎవరు చూడట్లేదు కదా, మనం ఎవరైనా మీరు చెప్తున్నాను కదా, నేను వచ్చి ఒకటో రెండో చూశాను అంతే చిన్నతనంలో నేను కూడా, ఇప్పుడు కాదు. ఇప్పుడైతే ఎక్కడ వేస్తున్నారో కూడా నాకు తెలియదు. మీరైతే అసలు అది కూడా చూడలేదు కదా, తోలుబొమ్మలాట అంటే అసలు మీకు తెలియదు కదా. అంటే అలాంటి వాళ్ళు పాపం ఈ కళని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి జీవనభృతి కూడా పోయిందనమాట. సరే, తర్వాత పేజ్ తిప్పండి, 36వ పేజీ. ఇక్కడ కూడా ఒక మంచి బొమ్మ వేశారు చూడండి. అదిగో వీళ్ళందరూ బొమ్మలు డ్యాన్స్ కట్ట ఆడుతున్నారు, వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, అందరూ చూస్తున్నారు. కథ ప్రారంభానికి ముందుగా గణపతికి ప్రార్థన చేస్తారు. తోలుబొమ్మలాటలో ప్రార్థన నాటరాగంతో ప్రారంభించి సురభి రాగంతో ముగిస్తారు. కథ ప్రారంభం ముందుగా గణపతికి ప్రార్థన చేస్తారు. మీ అందరికీ శుక్లాంబరధరం తెలుసు కదా, మీ అందరికీ కూడా శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చెప్పి పాడతాం కదా గణపతికి ప్రార్థన. ఆ ప్రార్థనతో మొదలుపెట్టి నాటరాగంతో ప్రారంభిస్తారు ఆట. అదేవిధంగా ఆట అంతా అయిపోయిన తర్వాత సురభి రాగంతో ముగిస్తారు. ఈ రాగాలు అవి సంగీతం తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, మీకు మామూలుగా నాలెడ్జ్ గురించి చెప్పాను అంతే. పిల్లలు తోలుబొమ్మలాటలో ముఖ్యంగా పిల్లలను ఇతర సామాన్య జనాన్ని నవ్వించే రెండు హాస్య పాత్రలు ఉంటాయి. అవి కేతిగాడు, బంగారక్క. కేతిగాడినే జుట్టు పోలుగాడు అని కూడా అంటారు. వీరు ప్రదర్శన మధ్యలో ప్రత్యక్షమై చమత్కారంగా మాట్లాడుతూ ప్రేక్షకులను కడుపుబ్బ నవ్విస్తుంటారు.
వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా, నాటకం జరుగుతుంటుంది, తోలుబొమ్మలాట అడుగుతుంటే మధ్యలో ఈ కేతిగాడు బంగారక్క అని చెప్పి ఇద్దరు కామెడీ యాక్టర్స్ ఉంటారు. ఇప్పుడు మనకి సినిమాలో చూస్తూ ఉంటాం కదా, బ్రహ్మానందం, సునీల్ వాళ్ళందరూ ఉన్నారు కదా యాక్టర్స్, నవ్వులు వాళ్ళు నవ్విస్తుంటారు కదా, మన కామెడీ యాక్టర్స్ ఉన్నారు కదా. అలాగే తోలుబొమ్మలాటలో కూడా ఈ కేతిగాడు అనేవాడు కూడా కామెడీ యాక్టరు. అలాగే ఈవిడ ఎవరు బంగారక్క ఉంది కదా, ఆ అమ్మాయి కూడా వస్తుంది. వాళ్ళిద్దరూ ఏదో సరదాగా జోక్ చేస్తూ ఉంటారు, మనం చూసే వాళ్ళందరికీ నవ్వుగా అనిపిస్తుంది అనమాట. అది వాడినే ఏమంటారంటే ఎవరిని, కేతిగాడు ఉన్నాడు కదా, వాడే వాళ్ళ జుట్టు అది కూడా ఇంత పెద్దగా ఉంటుంది, అందుకనే వాళ్ళని ఏమంటారంటే జుట్టు పోలికాడు అని కూడా అంటారు. ఏమంటారు? జుట్టు పోలికాడు అని కూడా అంటారు. ఈ కళాకారుల కుటుంబాలలో చిన్నప్పటి నుంచి పిల్లలకు ఈ కళపై శిక్షణనిస్తారు. తోలుబొమ్మలు తయారు చేయడం, వాటిని ఆడించడం, పద్యాలు, పాటల గానం, సంభాషణలు పలికే తీరు తదితర అంశాలపై తర్ఫీదునిస్తారు. చిన్నప్పటి నుంచి ఆ ఇళ్లలో పుట్టే పిల్లలు ఆర్య కులస్తులు అని చెప్పాను కదా, వాళ్ళు అలాగే ఆ దగ్గర నుంచి కళ నేర్చుకున్న మిగిలిన కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి పెద్ద అయిన తర్వాత ఒకేసారి నేర్చుకోవాలంటే రాదు కదా, అందుకని చిన్నప్పటి నుంచే ఈ పిల్లలకి తోలుబొమ్మలాట ఎలా ఆడాలి, పాట ఎలా పాడాలి, పద్యం ఎలా పాడాలి, మాటలు ఎలా మాట్లాడాలి, అవన్నీ తర్ఫీదుని ఇస్తారట. తోలుబొమ్మలాటలో ప్రదర్శించే కథలు, గాథలు పుస్తక రూపంలో ఉండవు. కనుకనే పిల్లలు వీటిని ముఖతః పారాయణం అంటే ఒకరు చెబుతుంటే విని నేర్చుకోవడం చేస్తారు. ఇందుకు వారికి మంచి జ్ఞాపక శక్తి కావాలి, ప్రదర్శనా నైపుణ్యం కూడా కావాలి. ఏ కళారూపమైనా రక్తి కట్టేది కళాకారుని నైపుణ్యంతోనే. ఏం చెప్తున్నారు? ఈ పిల్లలందరికీ నేర్పుతారని చెప్పాను కదా, వాళ్ళకి నేర్చుకోవడానికి ఎక్కడ పుస్తకం మీద ఎక్కడ రాసి ఉండదుట. ఒకళ్ళు మాట్లాడుతుంటే ఇంకొకళ్ళు విని నేర్చుకోవడం, వాళ్ళు మాట్లాడుతుంటే వీళ్ళందరూ కూర్చుని నేర్చుకుంటారు అనమాట. పిల్లలు నేర్చుకుని ముఖతః పారాయణం అంటే నోటితోటి చెప్తూ ఉంటారు, అటువైపు వాళ్ళు నేర్చుకోవడమే, అంతే తప్పించి పుస్తకంలో రాసి ఈ పాటను ఇలా చెప్పాలి, ఈ పాట ఇలా పాడాలి అవేం రాసి ఉండదు దాంట్లో. వాళ్ళు నోటితో చెప్తూ ఉంటారు, నోటితో నేర్చుకుంటారు. మీరు ఎప్పుడైనా గుడికి అది వెళితే చూడండి, పంతులు గారు ఒక ఆయన పెద్ద ఆయన కూర్చుంటుంటారు, కింద కొంతమంది శిష్యులు కూర్చుంటారు. పెద్ద ఆయన చెప్తూ ఉంటే కింద ఉన్న వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళు ఏం పుస్తకాలు అవి చూడరు, ఆయన నోటితో చెప్తూ ఉంటారు, కింద వాళ్ళు వింటూ ఉంటారు అనమాట. దాన్ని ముఖతః పారాయణం చేయడం అని చెప్పి అంటారనమాట. ఓకే, అలా రావాలంటే కనుక వాళ్ళకి జ్ఞాపక శక్తి ఉండాలి. మనం ఉన్నామనుకోండి, ఈ పుస్తకం చూసి బాగా చదువుకుని ఒకవేళ ఇది మర్చిపోయామనుకోండి మళ్ళీ పుస్తకం తీసి మళ్ళీ చదువుకుంటాం. కానీ జ్ఞాపక శక్తి అలా ఉంటే తగ్గిపోతూ ఉంటుంది. కానీ వాళ్ళు ఎలా తోలుబొమ్మలాట ఆడేవాళ్ళు వాళ్ళని అడిగితే కనుకను వాళ్ళకి నేను తెలుసుకున్న పద్యాలు అవన్నీ బోల్డన్ని చెప్తారు. అంటే వాళ్ళ జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది తోలుబొమ్మలాట ఆడేవాళ్ళకి. అలాగే వీళ్ళకి ప్రదర్శన నైపుణ్యం కూడా కావాలట. నైపుణ్యం అనే పదం వాడారు ఇక్కడ చూడండి. నైపుణ్యం, నైపుణ్యం అంటే ఏదైనా ఒక పని చేయడంలో మంచి, దాన్ని ఏమంటారు, చాలా మంచిగా చేయడం ఆ పనిని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెట్టు ఎక్కాలనుకోండి, కొంతమంది ఎక్కుతారు కింద పడిపోతారు, సరిగ్గా ఎక్కలేరు. అదే కొంతమంది ఎక్కారనుకోండి, వాళ్ళు చాలా కరెక్ట్గా పైకి ఎక్కుతారు. అంటే వాడికి నైపుణ్యం ఉందని, అంటే ఆ పని చేయడంలో సులువు తెలిసాడు, చాలా బాగా చేయగలిగాడని నైపుణ్యం అని అంటారు. ఓకేనా? అది ఏ కళారూపమైనా రక్తి కట్టేది కళాకారుని నైపుణ్యంతో. ఈ పని ఎవరైతే చేస్తారు, ఈ తోలుబొమ్మలాట ఎవరైతే ఆడుతున్నారో, లేకపోతే బుర్రకథ ఎవరు పాడుతున్నారో, లేకపోతే సినిమాలు కూడా అంతే కదా. ఆ కళలన్నీ కూడా డెవలప్ అవ్వాలంటే కనుక, బాగా ఉన్నాయి అనిపించాలంటే కనుక ఆ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా చేయాలి, అప్పుడు మంచి పేరు వస్తుంది అన్నమాట. కళల ద్వారా మానవ నాగరికత ప్రతిబింబిస్తుంది. జానపద కళలు ఒక తరం నుంచి మరొక తరానికి శృత పాండిత్యంతో ప్రవహిస్తూ ఉంటాయి. ఈ కళలు కాలగర్భంలో కలిసిపోకుండా కొందరు పరిశోధకులు గ్రంథస్థం కూడా చేస్తున్నారు. పగటి వేషాలు, కోలాటాలు, బుర్రకథ, ఒగ్గు కథ, జముకుల కథలు వంటి ఎన్నో జానపద కళలను కాపాడుకోవలసిన బాధ్యత మన అందరిది. కళల ద్వారా మానవ నాగరికత ప్రతిబింబిస్తుంది అన్నారు. మానవ నాగరికత అంటే మనుషులు అప్పుడెప్పుడో అంటే చాలా చాలా వందల వేల సంవత్సరాల క్రితం మనుషులు ఎలా ఉండేవారు? వాళ్ళు ఏం మనకులాగా అన్నం తినేవారు కాదు, కూరలు అవి ఏం తినేవారు కాదు, పచ్చి మాంసం తినేవారు. అలాగే పచ్చి కూరగాయలు అడవిలో బతికేవారు, బట్టలు అవి ఏమి ఉండేవి కాదు వాళ్ళకి. కొన్ని రోజులేమో ఆకులు అలములు కట్టుకునేవారు. కానీ ఇప్పుడు చక్కగా నీట్గా ప్యాంట్ షర్ట్ వేసుకున్నారు, చీరలు అవి కట్టుకున్నారు, అందరూ అలా ఉంటున్నారు కదా. ఆ నాగరికత అంటే అభివృద్ధి చెందడం అన్నమాట. ఈ అభివృద్ధి చెందిన విషయాలన్నీ కూడా మిగిలిన వాళ్ళకి తెలియాలంటే పూర్వకాలం ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో తెలియాలంటే మధ్యలో కళలు ఉండాలి. ఆ కాలంలో మనుషులు అలా ఉన్నారని చెప్పి తెలుస్తుంది అనమాట. అయితే ఈ జానపద కళలు ఇప్పుడు మా నాన్న, మా అమ్మ, మా తాత వాళ్ళందరూ ఏం చూసారో, అలాగే మీ అమ్మ, మీ నాన్న, మీ తాత ఏం చూసారో అలాగే వాళ్ళందరూ మాకు చెప్తారు. అలాగే మనం ఇంకొకరికి చెప్తాం అనమాట. అలా పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కళలన్నీ కూడా వెళ్తూ ఉంటాయి అనమాట. ఈ కళలు కాలగర్భంలో కలిసిపోకుండా, కాలగర్భంలో కలిసిపోవడం అంటే ఇప్పుడు ఎవరో చూడడం మానేసారు అనుకోండి తోలుబొమ్మలాట. ఫర్ ఎగ్జాంపుల్ తోలుబొమ్మలాట చేసేవాళ్ళు మేము తోలుబొమ్మలాట ఆడటానికి వచ్చామంటే వాళ్ళని పిలిచామనుకో, మీరు తోలుబొమ్మలాట వేయండి అంటే వాళ్ళు 1000 రూపాయలు, 2000, 5000 అడుగుతారు. అబ్బాయి మేము అంత డబ్బులు ఏమి ఇవ్వలేమన్నారు అనుకోండి, వాళ్ళు ఇంకా ఆ తోలుబొమ్మలాట ఆడతారా? ఇప్పుడు మన వాళ్ళందరూ మేము ఉద్యోగాలు చేస్తున్నాం, అలాగే మీ అమ్మ నాన్నలందరూ ఏదో ఒక పని చేసుకుంటున్నారు కదా. అలా ఆ పని చేసుకుని డబ్బులు వస్తున్నాయి. వీళ్ళేంటి తోలుబొమ్మలాట ఆడి డబ్బులు సంపాదించుకుంటారు. కానీ తోలుబొమ్మలాట మనం ఎవ్వరం చూడడానికి వెళ్ళలేదు అనుకోండి, అప్పుడు వాళ్ళకి తోలుబొమ్మలాట ఆడతారా? బాబాయ్ ఈ ఆడటం వల్ల మనకేం డబ్బులు రావట్లేదు అని చెప్పి వాళ్ళు ఇది మానేసి వాళ్ళు ఏదో కూలి పనిలోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే అప్పుడు తోలుబొమ్మలాట ఆడేవాళ్ళు ఇంకెవరు ఉంటారు? అసలు మనకి తోలుబొమ్మలాట అన్నదే మర్చిపోతాం మనం కదా. అందుకనే ఎట్టి పరిస్థితుల్లోనూ కళలను మనం ప్రోత్సహించాలంటే ఎవరైనా తోలుబొమ్మలాట ఆడుతున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకి 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలి మనం. లేకపోతే ఈ కళలన్నీ కూడా కొంతకాలాన్ని మర్చిపోతాం. అది కళలో ఏం చెప్పారు? బుర్రకథ చెప్పారు. మీకు బుర్రకథ అంటే చెప్పాను కదా, తందానా తానని వెనకాల ఉంటారు ఒకళ్ళు మాట్లాడుతుంటాను చూడండి, మీకు తెలుస్తుంది. అలాగే కోలాటం, మీకు అందరికీ కోలాటం తెలుసులే, ఎందుకంటే మన స్కూల్లో కూడా కోలాటం ఆడతారు కదా పిల్లలు. ఆ కోలాటం, అలాగే ఒగ్గు కథ ఉన్నాయి, అలాగే జముకుల కథలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్నటువంటి పురాతన జానపద రూపాలు. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి, మన ఊళ్ళో ఎవరైనా కనుక ఇలాంటివి ఆడడానికి వస్తే మనం వెళ్ళి చూసి వాళ్ళకి ఎంతో కొంత డబ్బు ఇస్తూ ఉండాలి. ఇస్తే అలాంటి వాళ్ళు ఆ కళ మానేయకుండా కంటిన్యూ చేస్తారు. అందువల్ల కళలన్నీ కూడా బతుకుతాయి. అయినప్పటికీ కొంతమంది ఏం చేశారంటే పెద్దవాళ్ళు రచయితలు వాళ్ళు ఉంటారు కదా, ఇవన్నీ వాళ్ళ కొన్ని రోజులు కానీ అందరూ మర్చిపోతారేమోనని తోలుబొమ్మలాట అంటే ఇది, బుర్ర కథ అంటే ఏంటి ఇది, ఒగ్గు కథ అంటే ఇది, కోలాటం అంటే ఇది అని చెప్పి అంతా కూడా రాసి పుస్తకాల్లో కూడా రాసి పెట్టారు, వీడియోలు అవి కూడా తీసి పెట్టారు. దానివల్ల ఎవరు మర్చిపోకుండా కళలు ఉంటారని. కానీ టీవీలోనూ రేడియోలోనూ కనపడితే ఉపయోగం ఏం లేదు కదా, ఎదురుగుండా కనిపించేదే మనం చూడాలి. కాబట్టి ఈ తోలుబొమ్మలాట, బుర్ర కథ, హరికథ, ఒగ్గు కథ, జముకుల కథ ఇలాంటివన్నీ కూడా మనం ఎక్కడైనా జరుగుతుంటే నాటకాలు వేసేవారు ఇదివరకు పూర్వకాలంలో. రాత్రి 9 గంటలకు 8 గంటలకు మొదలు పెడితే పొద్దున 5 గంటల వరకు నాటకం నడిచేది. సత్య హరిశ్చంద్ర అని అలాంటి నాటకాలు ఉన్నాయి చాలా పెద్దవి, అవన్నీ చూసేవారు అన్నమాట. కానీ ఇప్పుడు ఎక్కడా అలాంటివి వేయట్లేదు అనమాట. అందుకని మనం ఖచ్చితంగా అలాంటివి ఏమైనా ఉంటే కనుక వాటిని మనం వెళ్ళి చూసి ప్రోత్సహించాలి. ప్రోత్సహిస్తే ఆ కళాకారులు ఆ కళను బతికిస్తారు. లేకపోతే కొంతకాలానికి కళలన్నీ కూడా మాయమైపోయి ఓన్లీ సినిమాలే మిగులుతాయి. థియేటర్కి వెళ్ళి సినిమా చూడడం తప్పించి వేరే రకం ఏమి ఉండదు అనమాట. సంస్కృతిని కాపాడుకోవడం మన కర్తవ్యం. కాబట్టి పిల్లలు వివిధ జానపద కళారూపాల పాటలు, నృత్యాలు నేర్చుకుని ప్రదర్శించి కళలను ఆదరిద్దాం. చెప్పారు కదా, సంస్కృతిని కాపాడుకోవాలి. మన సంస్కృతి అదంతా కూడా మన పూర్వకాలం నుంచి ఉన్న విషయాలు కాబట్టి అవన్నీ మనం కాపాడుకోవడం మన బాధ్యత అని చెప్తున్నారు. కాబట్టి మన అందరం కూడా ఎక్కడైనా కనుక అలాంటి నాటికలు అవి వేస్తుంటే ఇలాంటి తోలుబొమ్మలాట అవి ఆడుతుంటే కనుక మనం అక్కడికి వెళ్ళి అవన్నీ చూడాలి. ఓకేనా? మీరు తోలుబొమ్మలాట అనేది చూడాలనుకోండి, ఆ తోలుబొమ్మలాట మీరు యూట్యూబ్ ఉంది కదా, మీ అందరికీ తెలుసు కదా మీ ఫోన్లో, ఆ యూట్యూబ్లోకి వెళ్ళి మీరు తోలుబొమ్మలాట అని టైప్ చేశారనుకోండి, ఓకేనా? చెప్తాను చూడండి. తోలుబొమ్మలాట అని చెప్పి మీరు టైప్ చేశారనుకోండి, వాటికి తోలుబొమ్మలాట వస్తుంది. ఓకేనా? అవి ఎంతో బాగా కనపడతాయి మీకు. ఒకటి నేను చూపిస్తానే, ఇదిగో చూడండి, ఇక్కడ చూడండి తోలుబొమ్మలాట కనపడుతుంది మీకు. అదిగో వెనకాల వాళ్ళు నడిపిస్తున్నారు చూసారా, వెనకాల ఒక అతను తాడుతోటి కదుపుతున్నాడు. ఇక్కడ చూడండి ఆ బొమ్మలన్నీ ఎలా కదులుతున్నాయో చూసారా. అదిగో వీళ్ళందరూ చుట్టూరా ఉన్నారు, అవన్నీ బొమ్మలే. ఇంకో ఇతని పైన తాళ్ళు ఉన్నాయి కదా, తాళ్ళతో కదుపుతున్నాడు, ఆ బొమ్మలన్నీ ఆడుతున్నాయి. అవునా? ఇది తోలు బొమ్మలాట అనమాట. కనపడుతుంది అందరికీ. అదిగో వీళ్ళు ఇలా మాట్లాడతారనమాట. సరేనా? ఇది మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ యూట్యూబ్లో చూడండి. ఓకేనా? మీ యూట్యూబ్లో చూస్తే మీకు కూడా తెలుస్తుంది. ఈ కళలన్నీ కూడా మనకి ఎంతో ఉపయోగకరమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాయి కాబట్టి అందరూ కూడా కంపల్సరీ కళలు ప్రోత్సహించాలి. ఓకేనా? కళను ఆదరించాలి. ఆదరించడం అంటే ఏంటి, ఎవరన్నా తోలుబొమ్మలాట అవి వేసేవాళ్ళు వస్తే కనుక వాళ్ళకు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళ కళలు మానేయకుండా ఉంటారన్నమాట. ఓకేనా? సరే, ఇప్పుడు ఈ పాఠం వెనకాల బోల్డ్ అనే ఎక్సర్సైజ్ ఉన్నాయి. అవునా? ఈ ఎక్సర్సైజ్ అంతా మీరు చూడండి, చూసి చదవండి, ఈ ఖాళీలు అవి కూడా పూర్తి చేయండి. ఇందులో ఏమైనా తెలియకపోతే కనుక నన్ను అడగండి, చెప్తాను. సరేనా? Right, okay, bye children.